జిల్లా అయినటువంటి అనంతపురంలో ఇంజనీరింగ్ కళాశాలలో విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులకు ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోగా ఈరోజు వాళ్ళ వర్గానికి సంబంధించిన కాలేజీలు అయితేనేమి, లేకుంటే ప్రైవేట్ కాలేజీలు అయితేనేమి, కార్పొరేట్ కళాశాలకి ఒత్తాసు పలుకుతూ కార్పొరేట్ దాసోహం అంటూ కూటమి ప్రభుత్వం ఈరోజు విద్యార్థులని నిర నిరక్షరాస్యతగా వైపు మళ్లించాలని విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వేయకోకుండా విద్యార్థుల సర్టిఫికెట్లన్నీ పెట్టుకొని ఇప్పుడు సెమిస్టర్ ఇంజనీరింగ్ ఎవరైతే చదువుతున్నారో అలాంటి విద్యార్థులు సెమిస్టర్ ఫీజు చెల్లించాలని వెళ్తే దానికి మరియు ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్ ఉన్నటువంటి గవర్నమెంట్ దానికి లింకు పెట్టి మీరు కట్టండి, మీరు కట్టిన తర్వాత ఏదైతే మన గవర్నమెంట్ వేస్తుందో అప్పుడు మీకు డబ్బులు ఇస్తామని ఒకే ఒక్క మాటతో కార్పొరేట్ ప్రైవేట్ కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలు ఈరోజు విద్యార్థులకు వేధిస్తున్న పరిస్థితి అనంతపురం జిల్లాలో నెలకొనింది. ఈ విద్యార్థులను ఈ విధంగా వేధించడం వల్ల డబ్బులు ఉన్న వాళ్ళు కట్టుకోగలరు, కానీ డబ్బులు లేని వాళ్ళ పరిస్థితి ఏమి? విద్యకు దూరం చేయాలనే కుట్ర ధోరణితో ఈ కూటమి ప్రభుత్వం నామ మాత్రపు ఆదేశాలు ఇస్తూ మీ పని మీరు చేసుకోండి, మీకు అడ్డొచ్చే వాళ్ళు లేరు, మీకు మేమున్నామని వాళ్ళకి వెనక అండగా ఉంటూ వాళ్ళకి ప్రోత్సహిస్తూ ఫీజులని రక్తము ఏ విధంగా జలగ రక్తాన్ని పీకుతుందో ఆ విధంగా పేద మధ్యతరగతికి చెందినటువంటి విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ చెల్లించకపోగా ఇప్పుడు కూడా వాళ్ళ పేరెంట్స్తో డబ్బులు ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో ఆ డబ్బులు పీక్కొని ఫీజు సెమిస్టర్ ఫీజు కట్టించుకోవాలని చూస్తున్న నేపథ్యం అనంతపురంలో నెలకొనింది. ఇది మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున ఈరోజు అనంతపురంలో ఉన్నటువంటి మన రిజిస్టర్ గారిని కలవడం జరిగింది. రిజిస్టర్ గారిని కలిసి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది, విద్యార్థులకి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ లింకు పెట్టి మీరు గడువు ఇచ్చినారు కదా, ఏదైతే విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ పథకాలు సంబంధం లేకోకుండా ఇవ్వండి అని మీరు నామమాత్రపు సలహాలు ఇచ్చారు, కానీ క్షేత్రస్థాయిలో ఇక్కడ లేదండి, ఇక్కడ జరుగుతున్నది వేరండి అని రిజిస్టర్ గారికి చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే మన ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధం లేకుండా ఫీజులు కట్టించుకోవాలని వీళ్ళు ఇచ్చారో దాన్ని మీరు మీరు కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళి పరిశీలించి మీరు దాని మీద ఒక రిపోర్టు తయారు చేసి గవర్నమెంట్కి పంపించండి. ఏ కాలేజీలు అయితే మీ యొక్క ఆదేశాలని బేఖాతరు చేస్తున్నాయో ఆ కాలేజీలని వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టే విధంగా మీరు ముందుకు కదలండి. అలాగే విద్యార్థులకి థర్డ్ సెమిస్టర్ సంబంధించిన వారైతేనేమి, ఫోర్త్ ఇయర్కి సంబంధించిన వారైతేనేమి వాళ్లకు సంబంధించి ఫీజు ఏదైతే ఉందో చెల్లించే గడువు గడువు కాల పరిమితి కూడా వీళ్ళు ఈ విధంగా వేధించారు కదా, ఈ కాల పరిమితి కూడా పెంచండి అని వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున ఈరోజు అనంతపురం జేఎన్టీయూ రిజిస్టర్ గారిని కలిసి విన్నవించడం జరిగింది.
మంత్రి నారా లోకేష్ గారు, మీరు వాట్సాప్లో మెసేజ్ పెడితే మేము చూసుకుంటామని మీరు ఏదైతే చెప్తున్నారో, విద్యార్థులు ఈ విధంగా క్షోభకు గురి చేస్తున్నటువంటి కళాశాలల మీద మీ యొక్క నిర్ణయం ఏ విధంగా ఉంటుంది? మీరు కనీసం మీకు కనిపిస్తున్నాయా లేదా? క్షేత్రస్థాయిలో విద్యార్థులు ఇబ్బందులు గురి చేస్తుంటే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వదలాలి అన్న ఆలోచన మీకు లేదా అని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున మంత్రి నారా లోకేష్ గారిని హెచ్చరిస్తున్నాం. మీరు ఏదైతే విద్యను దూరం చేయాలనే ఒక ధోరణితో ఈరోజు విద్యార్థుల మీద కక్షపూరితమైన చర్యలు చేపడుతున్నారో అవన్నీ ప్రజలు గమనిస్తున్నారని, విద్యార్థుల తల్లిదండ్రులు మీకు త్వరలోనే రాబో క్షేత్రస్థాయి ఎలక్షన్లోనైతేనేమి, రాబో ఎలక్షన్లోనైతేనేమి మీకు గట్టిగా బుద్ధి చెప్తారని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున నారా లోకేష్ గారికి హెచ్చరించడం జరుగుతుంది.